ఇటువంటి మహిమ గల సంఘము దేవుని కొరకు ఎదురు చూచుచూ ఉండగా ఆయన ఎందుకు ఆలస్యం చేయుచున్నాడు? ఈ కృపాకాలము మన కొరకు పొడిగిస్తున్నాడు దేవుడు. ఎందుకో తెలుసా? అది కూడా మన ఎడల ఉన్న దేవుని ప్రేమ. ఇక రక్షణ ఇచ్చి, మారు మనసు ఇచ్చి, బాప్టిజం ఇచ్చి, ఈ అద్భుతమైన సహవాసాన్ని ఇచ్చి, ఈ శ్రేష్టమైన ఉపదేశాన్ని నీకు బోధిస్తున్నాడే, ఇది కూడా దేవుని ప్రేమయే. నిజంగా మనం చేసిన అక్రమాలు, అన్యాయాలను చూస్తే ఎప్పుడో నరకానికి పోవాల్సిన వారు. నువ్వు మాట్లాడిన విధానము, నువ్వు మాట్లాడినటువంటి తీరు, నడిచిన విధానము, ఇవన్నీ చూసుకున్నట్లయితే ఎప్పుడో మరణానికి పాత్రులు. కానీ ఆ మరణము మన మీదకి రాకుండా, ఆ శాపం మన మీదకి రాకుండా ఇంకా బ్రతికి బట్ట కట్టామంటే అది దేవుని ప్రేమ అయి ఉన్నది. ఆమేన్. వస్తే నువ్వు ఇంకా దేవుని రాకడికి యోగ్యమైన జీవితం నువ్వు ఇంకా పొందలేదని, ఆత్మీయ అనుభవాలు నువ్వు ఇంకా సంపాదించుకోలేదని ఆయన ఇంకా ఆలస్యం చేస్తున్నాడంటే ఇదంతా కూడా మన ఎడల చూపుతున్న ప్రేమ. ఆమేన్.